హాయ్, నమస్తే, welcome to Manam T V. Nara Lokesh అంటే తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి. అయితే ఆయన రాజకీయ ప్రస్థానం ఏ విధంగా మొదలైంది, ఇప్పుడు ప్రజెంట్ ఏ విధంగా ఉంది, ఆయన పరిస్థితి ఏంటి, పూర్తి విశ్లేషణ Appasani Rajesh గారు ఉన్నారు, రాజకీయ విశ్లేషకులు, ఆయన అడుగుదాం. సార్ నమస్తే అండి. సార్, అసలు లోకేష్ ప్రస్థానం ఏ విధంగా మొదలైంది, ఇప్పుడు ఏ రకంగా మారింది, ఏ రకంగా చూస్తారు గ్రోత్?
అంటే తన పొలిటికల్ ప్రస్థానం వచ్చేటప్పటికి రెండు వేల తొమ్మిది నుంచి క్రియాశీలకంగా తెలుగుదేశం పార్టీ అంతర్గత రాజకీయాల్లో నారా లోకేష్ పేరు మనం ప్రముఖంగా వింటూ వస్తున్నాం. రెండు వేల తొమ్మిది అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా తెలుగుదేశం, టీఆర్ఎస్, కమ్యూనిస్ట్ పార్టీలు కలిపి ఆ రోజు కాంగ్రెస్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా మహాకూటమిగా పోటీ చేస్తున్న సందర్భంలో ఆ మేనిఫెస్టో రిలీజ్ సందర్భంగా, అంటే అప్పటి వరకు నారా లోకేష్ చంద్రబాబు నాయుడు గారు అబ్బాయి, విదేశాల్లో చదువుకుంటూ ఉన్నాడు, ప్రపంచ బ్యాంకులో వర్క్ చేస్తూ ఉన్నాడు, చంద్రబాబు నాయుడు గారు రాజకీయ వారసుడిగా రేపు రోజున రాజకీయ ఆరంగేట్రం చేయడానికి ఆస్కారం ఉంది అనే తప్ప క్రియాశీలక రాజకీయాల్లో తన ప్రస్తావన పెద్దగా రాలా. కానీ ఆ ఎన్నికల మేనిఫెస్టో విడుదల సందర్భంగా ఆ రోజుల్లో చంద్రబాబు నాయుడు గారి ద్వారా నగదు బదిలీ అని చెప్పనే ఒక వినూత్న వాగ్దానం చేయడం జరిగింది. అప్పటి వరకు భారతదేశ రాజకీయ వ్యవస్థలో ఏ రాజకీయ పక్షం కూడా ఈ నగదు బదిలీ అనే ప్రస్తావన సంక్షేమ కార్యక్రమాల్లో అప్పటి వరకు మనం వినలా. అంటే సబ్సిడైజ్డ్ రేటుకి బియ్యం ఇవ్వటం, ఇల్లు కట్టించడం, స్కాలర్షిప్లు, ఇటువంటి వాగ్దానాలు వింటూ వచ్చాం తప్ప మొట్టమొదటిసారిగా ఒక ప్రభుత్వం ప్రజలకి ప్రతి నెల ఇంత చొప్పున నగదు బదిలీ చేస్తాము అని చెప్పని ఒక వాగ్దానం చేయటం అనేది భారతదేశ రాజకీయాల్లోనే కొత్త ప్రయోగం. మహాకూటమి ఆ వాగ్దానం చేసిన సందర్భంగా చాలా విస్తృతంగా చర్చ జరిగింది. ఆ చర్చ జరిగిన సందర్భంలో అప్పుడు చంద్రబాబు నాయుడు గారి ద్వారా రివీల్ అయింది ఏంటి అంటే, లోకేష్ వరల్డ్ బ్యాంక్లో వర్క్ చేస్తూ ఉన్నాడు కదా, తను వివిధ దేశాల ఆర్థిక వ్యవస్థను పరిశీలిస్తూ ఉన్నాడు, వివిధ దేశాల్లో వివిధ ప్రభుత్వాలు అక్కడ ప్రజలకు అందిస్తున్న సంక్షేమ పథకాల మీద కూడా తను కొంత రీసెర్చ్ చేశాడు. ఆ చేసిన సందర్భంగా సౌత్ అమెరికన్ కంట్రీస్లో అమలు జరుగుతూ ఉన్న ఈ నగదు బదిలీ అనే విధానాన్ని మన దేశంలో మన సమాజానికి కూడా పేదలకి ఈ విధమైన సంక్షేమాన్ని అందించిన పక్షంలో పేదల అభివృద్ధికి ఉపయోగపడుతుంది అని చెప్పిన ప్రతిపాదన తన నుంచి రావడం జరిగింది. దాన్ని పరిగణలోకి తీసుకుని మేము ఈ పథకాన్ని మేనిఫెస్టోలో మెన్షన్ చేయడం జరిగింది అని చెప్పని చెప్పడం జరిగింది. వాస్తవంగా ఆ ఎన్నికల్లో మహాకూటమి విజయం సాధించలేదు, కానీ ఆ నగదు బదిలీ అనే ఈ ఎజెండా మాత్రం దేశ రాజకీయ పక్షాలకు ఒక ట్రెండ్ సెట్టర్గా నిలిచింది.
ఆ తర్వాత రెండు వేల పద్నాలుగు ఎన్నికల సందర్భంగా ఆ అంటే ఎన్డీఏ కూటమి భారతదేశం అధికారంలోకి వచ్చిన ఎన్డీఏ కూటమి ద్వారా వివిధ సంక్షేమ పథకాలలో భాగంగా రైతులకి ఆరు వేల రూపాయలు ఇవ్వాలి అనేది ఒక నిర్ణయం జరిగిన తర్వాత రెండు వేల పంతొమ్మిది తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి ద్వారా అమ్మఒడి అనేది ఎన్ రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు ఆ రోజు రాష్ట్రంలో తెలుగుదేశం ప్రభుత్వం ద్వారా అన్నదాత సుఖీభవాని రైతులకి పదిహేను వేలు ఇవ్వటం, ఇట్లాంటి రకరకాల పథకాలకి ఆద్యం మాత్రం రెండు వేల తొమ్మిదిలో నారా లోకేష్ ద్వారా ఇనిషియేట్ చేసిన నగదు బదిలీ అనేది చెప్పుకోవచ్చు మనం. అంటే దేశంలో ఉన్న ప్రభుత్వాలు, పార్టీలు తర్వాత రోజులు అందిపుచ్చుకున్న నినాదానికి ఆద్యుడు ఒక ట్రెండ్ సెట్టర్ మాత్రం నారా లోకేష్. తర్వాత రోజుల్లో చూసాం మనం, తను జాతీయ ప్రధాన కార్యదర్శిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత తన రాజకీయ ప్రస్థానంలో అత్యంత మేలుబలుపుగా చెప్పుకోదగ్గది తెలుగుదేశం పార్టీ సభ్యత్వ నమోదులో కార్యకర్తలకు ఇన్సూరెన్స్ కల్పించే వెసులుబాటు. అంటే వంద రూపాయలు పెట్టి సభ్యత్వం తీసుకున్న ప్రతి సభ్యుడికి కూడా రెండు లక్షల రూపాయలు యాక్సిడెంటల్ ఇన్సూరెన్స్ కవరేజ్ అనేది దేశంలోనే ఒక ట్రెండ్ సెట్టర్. తర్వాత రోజుల్లో అన్ని రాజకీయ పక్షాలు కూడా ఆ విధానాన్ని అందిపుచ్చుకున్నాయి. అంటే ఇవాళ భారతీయ జనతా పార్టీ అయినా, బీఆర్ఎస్ పార్టీ అయినా, ఆఖరికి వైసీపీ పార్టీ కూడా అదే విధానాన్ని అడాప్ట్ చేసుకున్నా కూడా దానికి ట్రెండ్ సెట్టర్గా మాత్రం చంద్ర నారా లోకేష్ని చెప్పుకొని తీరాలి. తర్వాత కార్యకర్తల సంక్షేమ నిధి, ఏ రాజకీయ పక్షానికైనా మూల స్తంభాలుగా పనిచేసే కార్యకర్తల కోసం, కార్యకర్తల సంక్షేమం కోసం పార్టీయే నిధులు మెయింటైన్ చేయడం అనేది. ఎందుకంటే మనకి మొదటి నుంచి మనం చూస్తూ వచ్చిన ప్రక్రియ ఏంటి అంటే కార్యకర్తలు వాళ్ళ విరాళాలతో పార్టీని పోషించుకుంటారు.
అవును.
ఇక్కడ పార్టీని కాపాడుకుంటూ వస్తున్న కార్యకర్తల సంక్షేమం కోసం పార్టీ ఒక కార్పస్ ఫండ్ మెయింటైన్ చేసి దాని ద్వారా తమ కార్యకర్తలని కష్టనష్టాల్లో ఆదుకోవటం, ఇది కూడా ఒక ట్రెండ్ సెట్టర్గా నిలిచింది. అంటే ఇప్పటి వరకు ఏ రాజకీయ పార్టీ కూడా ఆలోచించని ఒక వినూత్న ఆలోచనకి బీజం వేసింది మాత్రం నారా లోకేష్. అంటే నారా లోకేష్ తన రాజకీయ ప్రస్థానాన్ని ప్రత్యక్షంగా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో తాను ఎన్నికల్లో నెగ్గినా రెండు వేల తొమ్మిది నుంచి అంటే ఒక పదిహేను సంవత్సరాల ముందు నుంచి కూడా తన ఆలోచన విధానాన్ని తన పార్టీ పెద్దలకి దృష్టికి తీసుకొచ్చి దాన్ని అమలుపరిచి పార్టీ ప్రధాన కార్యదర్శిగా పార్టీ నిర్మాణంలో చాలా కీలకంగా వ్యవహరించారనేది వాస్తవం.
అయితే సార్, ఇప్పుడు నారా లోకేష్ మొదటి నుంచి కూడా అబ్రాడ్లో చదువుకోవడం వల్ల తెలుగు భాష మీద పట్టు సరిగ్గా లేకపోవడం, ఇక్కడికి వచ్చాక ప్రతిపక్షాలు పదే పదే అనేక విమర్శలు, అటు బాడీ షేమింగ్ అవనివ్వండి, భాష పరంగా కానీ అనేక విమర్శలు చేయడం, ఒక మనిషిని అంత దారుణంగా డిగ్రేడ్ చేసినా సరే తనకంటూ ఆత్మస్థైర్యాన్ని కోల్పోకుండా ఎక్కడా కూడా ఈ రకంగా ఒక నాయకుడి కింద యువగళం పాదయాత్ర చేసిన ఈ రకంగా దాన్ని ఏ రకంగా చూడొచ్చు అంటారు?
నూటికి నూరు పాళ్ళు. ఎందుకంటే భారతదేశ రాజకీయ చరిత్రలోనే అత్యంత దారుణంగా ట్రోలింగ్కి గురైన నాయకులు ఇద్దరు. అంటే వారిదంటూ ఎటువంటి తప్పు చేయకున్నా, వారంటూ ఎటువంటి తప్పు చేయకున్నా కూడా, సుదీర్ఘ రాజకీయ నేపథ్యం ఉన్న కుటుంబాల నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నా కూడా అత్యంత దారుణ వ్యక్తితనానికి గురైన రాహుల్ గాంధీ గారిని చూసాం, నారా లోకేష్ని చూసాం. మీరు చెప్పినట్టుగానే లోకేష్ని తను చేయని తప్పులకి తన బాధ్యుల్ని చేశారు. తెలుగు భాష మీద పట్టు లేకపోవటాన్ని ఒక నేరంగా చిత్రీకరించారు. రాజకీయాల్లో అవగాహన లేని నాయకుడిగా, నాన్ సీరియస్ పాలిటీషియన్గా, అన్నిటికన్నా ముఖ్యంగా తనని ఇందాక మీరు ప్రస్తావించినట్టుగానే ఒక లేజీ పర్సన్గా, తిండిపోతుగా, అవినీతిపరుడిగా, ఎన్ని రకాలుగా వ్యక్తిత్వానికి పాల్పడాలో అన్ని రకాల వ్యక్తిత్వానికి పాల్పడ్డారు.
అవును.
విశాఖపట్నంలో Panchayati Raj and rural development minister, I T మినిస్టర్గా తను సిఐఐ కన్వెన్షన్స్లో పాల్గొంటే ఇరవై ఐదు లక్షల రూపాయల స్నాక్స్ తినేశాడు అని చెప్పని తనకు తిండిపోతుగా చిత్రీకరించారు. హాయ్లాండ్ కొట్టేశాడు అని చెప్పని అవినీతి పరుడుగా చిత్రీకరించారు. తను పోటీ చేసి ఓడిపోయిన నియోజకవర్గ పేరు కూడా పలకలేని అసమర్థుడిగా మ- మంగళగిరిని మందలగిరి అని చెప్పని పలికాడు. తనకి తెలుగు భా తెలుగు భాష మీద అసలు పట్టే లేదు అని చెప్పని హేళన చేశారు. ఒక రకంగా ఈ మధ్యకాలంలో సమకాలీన రాజకీయాల్లో అత్యంత దారుణ అవమానాలకు గురైన లోకేష్ ఈ హేళనల నేపథ్యంలోనే అంటే తనను తాను ట్రాన్స్ఫార్మ్ చేసుకున్న తీరు, ఎక్కడైతే తన్ను అవమానాలు ఎదుర్కొన్నాడో, ఏ ఏ అంశాల్లో తన్ని ఎత్తి చూపారో తన్ని పప్పు అని చెప్పని నాన్ సీరియస్ పాలిటీషియన్గా చిత్రీకరించారు, అసమర్థుడిగా చిక్ర పిక్చరైజ్ చేశారు. ఇటువంటి నేపథ్యంలో తను తను ట్రాన్స్ఫార్మ్ చేసుకున్న తీరు చూస్తేనే హేళన చెక్కిన శిల్పం అంటారు లోకేష్.
అవును
అంటే అవమానాలతోటి రాటుదేలాడు తను. ఇవాళ అద్భుతంగా తన భాషా పరిజ్ఞానాన్ని పెంచుకున్నాడు, తన వాగ్దాటిని పెంచుకున్నాడు, మీడియాని అడ్రస్ చేసే విధానంలో చాలా కాన్ఫిడెంట్గా హ్యాండిల్ చేస్తూ ఉన్నాడు. సమస్యల్ని అడ్రస్ చేసే విషయంలో కానీ, ప్రజలకు చేరువ అవటం కానీ, ప్రజల కష్ట నష్టాలు వినటంలో కానీ దాదాపుగా యాభై రోజుల పైగా ప్రజా దర్బార్ నిర్వహించి వేలాది మంది ప్రజల నుంచి వాళ్ళ వాళ్ళ సమస్యల్ని ప్రత్యక్షంగా విన్నాడు. వాటిని పరిష్కరించడం కోసం వివిధ విభాగాలకి ఆదేశాలు ఇస్తా ఉన్నాడు. సమర్థుడైన పాలకుడిగా ఎమర్జ్ అవుతా ఉన్నాడు. అన్నిటికన్నా ముఖ్యంగా తన ప్రసంగాలు, ముఖ్యంగా మీడియాని అడ్రస్ చేసే విషయంలో తన ప్రత్యర్థుల మీడియాని కూడా పిలిచి మీ మీరు ఏదైనా ఉంటే సమస్య అడగండి, నేను సమాధానం చెప్తానని చెప్పని తను హ్యాండిల్ చేస్తున్న తీరు చూస్తే ఇప్పుడున్న సమకాలీన రాజకీయ నాయకుల్లో చాలా మంది కన్నా మెచ్యూర్డ్గా వ్యవహరిస్తున్నాడు అనేది అర్థమవుతా ఉంది. అదే సందర్భంలో తల్లిదండ్రుల నుంచో లేకపోతే తాత నుంచో వచ్చిన రాజకీయ వారసత్వం అని కాకుండా తనను తాను మలుచుకోవటం కోసం ఇక్కడ గమనించుకోవాల్సింది ఏంటి అంటే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు జరిగిన తీరు, రెండు వేల పంతొమ్మిదిలో తెలుగుదేశం పార్టీ ఓడిపోవటానికి చాలా కీలకంగా, జగన్మోహన్ రెడ్డి గారు గెలవటానికి చాలా కీలకంగా దోహదం చేసిన ప్రధాన అంశం వచ్చేటప్పటికి యువత.
జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారి కన్నా ఇరవై రెండు సంవత్సరాల వయసులో చిన్నవాడు అవడంతో యువత ప్రధానంగా జగన్మోహన్ రెడ్డి వెనక ర్యాలీ అయ్యారు. జగన్మోహన్ రెడ్డి గారు కూడా యువతను లక్ష్యంగా చేసుకొని యువభేరి అని చెప్పిన సదస్సులు ఏర్పాటు చేసి యూనివర్సిటీలు, కాలేజీల చుట్టూ తిరిగి ఆయన ప్రధా ప్రత్యేక హోదా ఆవశ్యకత గురించి చెప్తా, ప్రత్యేక హోదా కనుక సాధించిన పక్షంలో పదమూడు జిల్లాని పదమూడు హైదరాబాద్గా అభివృద్ధి చేయడానికి ఆస్కారం ఉంది, ఈ వలసలేని ఉపాధి కల్పించడానికి ఆస్కారం ఉంది, ప్రపంచవ్యాప్తంగా పెట్టుబడులు రప్పించడానికి ఆస్కారం ఉంది, నాకు మెజార్టీ ఎంపీ స్థానాలు ఇవ్వండి, కేంద్రంలో అధికారులు ఎవరన్నా వాళ్ళ మెడల నుంచి ప్రత్యేక హోదా సాధిస్తా, మీకు జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తా, మెగా డిఎస్సి కండక్ట్ చేస్తా అని చెప్పని యువతని మెస్మరైజ్ చేశాడు. యువత కూడా జగన్మోహన్ రెడ్డి గారి ప్రచార ప్రభావంతో ఆయన వెనక ర్యాలీ అయ్యారు. యువతతో పాటు వారి కుటుంబ సభ్యులు కూడా కలగలిసి వాళ్ళ బిడ్డల భవిష్యత్తు దృష్ట్యా జగన్మోహన్ రెడ్డిని ఎంపిక చేసుకున్న పర్యవసానం తెలుగుదేశం ఘోర ఓటమి చవిచూసింది. సో నారా లోకేష్ గారికి ఒక స్పష్టత ఉంది. తమ ఓటమికి జగన్మోహన్ రెడ్డి గెలుపుకి కీలకంగా మారిన యువత మళ్ళీ తిరిగి తమ చెంతకు వస్తే తప్ప జగన్మోహన్ రెడ్డిని ఓడించటం, తమ మళ్ళీ తిరిగి అధికారం దక్కించుకోవటం సాధ్యం కాదు అని చెప్పని రియలైజ్ అయిన లోకేష్ కూడా సుదీర్ఘ పాదయాత్ర, ఆ పాదయాత్ర కూడా ప్రతికూల పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారి ద్వారా తీసుకురాబడిన జీవో నెంబర్ వన్ నేపథ్యంలో పోలీస్ ప్రతిబంధకాలు, అడ్డంకులు, ఒక రకంగా ప్రత్యర్థుల నుంచి తీవ్ర అవహేళనలు కూడా ఎదుర్కొంటూ తను సుదీర్ఘ పాదయాత్ర చేయడం, ఆ పాదయాత్ర సందర్భంగా తన తండ్రి గారిని అరెస్టు చేసిన, చేయని తప్పుగా ఆయన జైలు పాలు చేసిన ప్రత్యర్థుల దాడులు దౌర్జన్యాలను ఎదుర్కొంటూ కూడా తాను తన లక్ష్యాన్ని సాధించిన తీరు అంటే ఒక రకంగా ప్రజలకి ఒక కొత్త లోకేష్ని తనకు తాను పరిచయం చేశాడు. అలాగే సమాజాన్ని తను చూసే దృక్కోణం కూడా మారింది. సమాజంలో ఉన్న సమస్యలు, వివిధ ప్రజల లైఫ్ స్టైల్స్, వాళ్ళ లైఫ్ స్టాండర్డ్స్, వాటిని అవగాహన చేసుకుంటా తను సాగించిన పాదయాత్ర కూడా, అదే సందర్భంలో యువతకు తాను కల్పించిన భరోసా, ఇరవై లక్షల ఉద్యోగ కల్పన చేస్తాను అని చెప్పని తను ఇచ్చిన వాగ్దానం, ఇరవై లక్షల ఉద్యోగ కల్పన జరగాలి అని అంటే ఎన్ని వేల పరిశ్రమలు స్థాపన జరగాలి, ఎన్ని లక్షల కోట్ల పెట్టుబడులు రప్పించాలి. కాబట్టి అన్ని లక్షల కోట్ల పెట్టుబడులు గ్రౌండింగ్ అయితే తద్వారా జరిగే అభివృద్ధి, అన్ని లక్షల ఉద్యోగ కల్పన ప్రత్యక్ష ఉపాధి అన్ని లక్షల మందికి దక్కితే పరోక్ష ఉపాధి ఇంకా కొన్ని మిలియన్స్ ఆఫ్ జాబ్స్ క్రియేట్ అవడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి గవర్నమెంట్కి ట్యాక్స్ రెవెన్యూస్ పెరుగుతాయి, సంపద సృష్టి జరుగుతుంది, జగన్మోహన్ రెడ్డి వారి ద్వారా జరిగిన ఆర్థిక విధ్వంసం నుంచి రాష్ట్రాన్ని బయటపడేయడానికి వీలవుతుంది. కాబట్టి ఒక సుదీర్ఘ ప్రణాళికతో, ఒక అంటే ఒక అద్భుతమైన విజన్తో ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలి, ఈ రాష్ట్రంలోని యువతకి వలసలేని ఉపాధి కల్పన జరగాలి, లక్షల కోట్ల పరిశ్రమలు రావాలి, లక్షల మందికి ఉపాధి కల్పన జరగాలి అనే ఒక సుదీర్ఘ లక్ష్యంతో తను చేసిన పాదయాత్ర మొన్నటి అంతటి ఘన విజయానికి ఒక గేమ్ చేంజర్.
అవును.
కాబట్టి నారా లోకేష్ ఇవాళ చంద్రబాబు నాయుడు గారు రాజకీయ వారసుడుగానే కాకుండా తనను తాను ప్రూవ్ చేసుకున్నాడు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య ఆ రోజు పంచాయతీరాజ్ అండ్ రూరల్ డెవలప్మెంట్ మినిస్టర్గా తన పనితీరు ప్రాతిపదికగా ఆరు వందల ముప్పై స్క్రోచ్ అవార్డ్స్ రాష్ట్ర ప్రభుత్వానికి అందించాడు. ఇప్పుడు కూడా ఇవాళ పార్టీ ప్రధాన కార్యదర్శిగా కష్టకాలంలో పార్టీకి అండగా నిలబడ్డాడు, పార్టీ శ్రేణుల్లో భరోసా నింపాడు, శ్రేణుల కష్టకాలంలో వాళ్లకు వెన్నుదట్టి ధైర్యాన్ని నింపాడు. ఇవాళ తను శారీరక శ్రమకి లక్ష్య పెట్టకుండా తను చేసిన పాదయాత్రే గెలుపుకి కూడా కీలకంగా దోహదం చేసింది. ఇటువంటి పరిస్థితుల్లో
పాదయాత్రలో సార్, గతంలో జగన్ పాదయాత్ర, లోకేష్ పాదయాత్రను గమనిస్తే మనం, జగన్ ఉదయం ఆరు కిలోమీటర్లు, సాయంత్రం ఆరు కిలోమీటర్లు తిరిగేవారు. నేను క్షేత్రస్థాయిలో పనిచేసిన నాకు ఒక ఐడియా ఉంది సార్. అయితే పన్నెండు కిలోమీటర్లు ఏదో వాకింగ్ చేసినట్టుగా కొంతమంది విమర్శలు కూడా చేస్తారు. అదే లోకేష్ అనుకోండి, నలభై కిలోమీటర్లు రోజుకి టార్గెట్, అది ఇరవై అవ్వచ్చు, ముప్పై అవ్వచ్చు. ఈ పాదయాత్రల మధ్య తేడాని ఏ రకంగా చూస్తారు సార్?
ఇక్కడ లోకేష్ని నాలుగు రోజులు కూడా పాదయాత్ర చేయలేడు అని చెప్పని హేళన చేశారు.
అవును.
అన్నిటికన్నా ముఖ్యంగా అసలు ప్రజలతో సంభాషించే స్థైర్యం నీకుందా, నీకు తెలుగు భాష పట్ల అవగాహన ఉందా అన్నారు. అన్ని సవాళ్ళని తను చాలా సాహసంగా అధిగమించాడు. No question of short cuts. ఇవాళ తన భాషా పరిజ్ఞానం పెరగాలి అంటే తనే భాష మీద పట్టు సంపాదించాలి. మీడియాని కాన్ఫిడెంట్గా అడ్రస్ చేయాలి అంటే తనే కాన్ఫిడెంట్గా అడ్రస్ చేయాలి. ఇవాళ ప్రజలతోటి మమేకం అవ్వాలి, ప్రజా సమస్యలను అర్థం చేసుకోవాలి, వాళ్ళకి ధైర్యాన్ని నింపాలి అని అంటే అది తానే చేయాలి.
అవును.
తన తరపున వేరే ఎవరో చేస్తే నాయకుడిగా తను ఎమర్జ్ అవ్వడం. కాబట్టి ఇక్కడ తనకి తాను తనను తాను మలుచుకున్నాడు, తన సమస్యల్ని తనకు తాను అధిగమించాడు, తనలో ఉన్న లోటుపాట్లని తనకు తాను ఐడెంటిఫై చేసుకొని వాటిని అధిగమించాడు. కాబట్టి ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఆయన పాదయాత్ర చేసే సందర్భంలో ప్రతి శుక్రవారం ఆయన కోర్టుకు హాజరు కావాలి.
అవును.
దాంతో గురువారం సాయంత్రానికి పాదయాత్రకు విరామం ఇచ్చి శుక్రవారం హైదరాబాద్ వచ్చి కోర్టు విచారణకు హాజరయ్యి శనివారం ఇంటి దగ్గర రెస్ట్ తీసుకొని మళ్ళీ ఆదివారం వెళ్ళి ఆయన పాదయాత్ర మొదలుపెట్టాడు. ఆయన పాదయాత్ర సండే టు థర్స్డే, లోకేష్ గారి పాదయాత్ర మండే టు మండే, విరామం లేని నిర్విరామ పాదయాత్రతోటి కేవలం తారకరత్న చనిపోయినప్పుడు అలా మహానాడుకి మొత్తం కలిపిన మూడు నాలుగు సందర్భాల్లో నేను బ్రేక్ తీసుకోవడం జరిగింది.
అవును. అవును.
చివరికి చంద్రబాబు నాయుడు గారు అరెస్టు జరిగిన తర్వాత ఆయన పాదయాత్రకు విరామం ప్రకటించాల్సి వచ్చింది తప్ప, ఒక గివెన్ సిచ్యుయేషన్లో కంపల్షన్ క్రియేట్ అయ్యి ఆయన పాదయాత్రకు విరామం ప్రకటించాల్సి వచ్చింది తప్ప ఆయన ఉద్దేశపూర్వకంగా అయితే విరామం ప్రకటించాల.
అవును.
ఏదేమైనా సరే ఎక్కడైతే ఓడాడో ఆ ఓటమి కూడా లోకేష్ తను ఎంచుకున్న నియోజకవర్గం కూడా సాహసోపేతం. పంతొమ్మిది వందల ఎనభై ఐదు తర్వాత ఒక్కసారి కూడా నెగ్గని మంగళగిరి నియోజకవర్గాన్ని, తెలుగుదేశం పార్టీ ఒక్కసారి కూడా నెగ్గని నియోజకవర్గాన్ని ఎంచుకొని తనకేదో కులపరంగానో లేదు పార్టీ పరంగానో బలమైన నియోజకవర్గం అనుకున్న దాన్ని ఆప్షన్గా పెట్టుకోకుండా పార్టీ శ్రేణుల్లో భరోసా నింపాలి అనే ఉద్దేశంతో ఒక సాహసాన్ని కొడిగట్టి తన మంగళగిరి నియోజకవర్గం ఎంచుకోవడం జరిగింది. మొదటిసారి ఓడినా ఎక్కడైతే ఓడినా అక్కడే మళ్ళీ తిరిగి నెగ్గాలని కృతనిశ్చయంతో అదే నియోజకవర్గంలో మళ్ళీ తిరిగి ప్రజలతోటి మమేకమవుతా ప్రజా సమస్యల పట్ల స్పందిస్తూ ప్రజల తలలో నాలుగులాగా మెలిగి ఇవాళ అదే నియోజకవర్గం నుంచి తొంభై ఒక్క వేల మెజార్టీతో నెగ్గటం అంటే నూటికి నూరు పాళ్ళు అది లోకేష్ పట్ల ప్రజలు కనపరిచిన నమ్మకం. అదే సందర్భంలో తన నాయకత్వ పటిం పట్ల తాను ప్రజల్ని ఎన్నుకో ప్రజల్ని నమ్ముకొని రాజకీయం చేసినప్పుడు ఆ ప్రజలు తన వెంటే నిలుస్తారు అని చెప్పని తను ప్రదర్శించిన విఘ్నతకి, చిత్తశుద్ధికి, ధైర్యానికి కూడా నిదర్శనంగా మనం దాన్ని చెప్పుకోవచ్చు. ఏదేమైనా సరే ఇవాళ నారా లోకేష్ అనేది ఒక ప్రూవెన్ ఫ్యాక్టర్. నాయకుడిగా చంద్రబాబు నాయుడు గారి కొడుకు స్థాయి నుంచి తనకు తాను నాయకుడిగా ఎమర్జ్ అయి ఉన్న నారా లోకేష్ నూటికి నూరు పాళ్ళు సుదీర్ఘకాలం రాజకీయాల్లో కొనసాగాలని చెప్పని ఈ నలభై రెండు సంవత్సరాల నుండి నలభై మూడు సంవత్సరాలు అడుగు పెడుతున్న తన జన్మదినోత్సవం సందర్భంగా తనకి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజే తెలియజేస్తూ మనఃపూర్వక అభినందనలతో కూడిన ఆశీస్సులు కూడా అందిస్తున్నా.
ఇది పరిస్థితి. నారా లోకేష్ ప్రస్థానం ఏ రకంగా సాగింది, మొదటి నుంచి విమర్శలతో మొదలయ్యే అసలైన నాయకుడిగా మారిన నారా లోకేష్ ప్రస్థానం సాగిందంటూ కూడా Appasani Rajesh గారు చెప్పడం జరిగింది. Thank you sir.